నకిలీ పేషెంట్లు, నకిలీ బిల్లులతో కొన్ని దవాఖానాలు భారీ స్కామ్ నడిపినట్లు సిఐడి అధికారులు గుర్తించారు. వీరు అక్రమ మార్గంలో చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి భారీగా నిధులు కొల్లగొట్టునట్లు ఆరోపణలున్నాయి. లేని రోగులను, రోగాలను సృష్టించి ఎలాంటి ఆపరేషన్ ఎక్విప్మెంట్ లేకపోయినా ఆపరేషన్లు చేసినట్టు నకిలీ బిల్లులు చూపించి ఆయా దవాఖానాల యాజమాన్యాలు కోట్లు దండుకున్నాయి. ఈ భారీ కుంభకోణంలో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో 10, ఖమ్మం జిల్లాలో 10, నల్గొండలో 3, ఉమ్మడి వరంగల్లో 3, కరీంనగర్లో 2 ప్రైవేట్ దవాఖానాలు ఉన్నట్లు సమాచారం. ఏడాదిన్నర క్రితమే ఈ తరహా కుంభకోణం మంచిర్యాల, హైదరాబాద్లో వెలుగు చూడటంతో నాటి ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఈ క్రమంలోనే సుమారు 28 ప్రైవేట్ దవాఖానాలు కాసులకు కకృతిపడి ప్రభుత్వ సొమ్మును కాజేసినట్టు సిఐడి అధికారులు గుర్తించారు. CMRF sanction officer doctor DN Murthy ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంతకాల ఫోర్జరీ, చీటింగ్ వంటి అంశాలపై తెలంగాణ సిఐడి అధికారులు 6 ఎఫ్ఐఆర్లు, 17 కేసులు నమోదు చేశారు. సీఎంఆర్ఎఫ్లో వ్యక్తులు, ప్రైవేట్ దవాఖానాల యాజమాన్యం, కొందరు ప్రభుత్వ డాక్టర్లు, సిబ్బంది, అకౌంటెంట్ ఆఫీసర్లు అంతా చైన్ లింకుగా ఏర్పడి ఈ భారీ మోసానికి తెరలేపినట్లు సిఐడి గుర్తించింది. దీనిపై లోతుగా విచారణ కొనసాగుతుందని, ఈ కుంభకోణం కోట్ల రూపాయల్లో ఉంటుందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది ఏప్రిల్కు ముందు ఈ దందా జరిగినట్టు సమాచారం.